హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. పిల్లలిద్దరూ తినడం కోసం అయితే కోడిగుడ్లు ఉడకేస్తున్నానండి. తర్వాత పిల్లలు తాగడం కోసం వేడి నీళ్ళు స్టవ్ పైన పెట్టాను. ఈరోజు నేను పప్పు మ్యాంగో వండుదాం అనుకుంటున్నానండి. సో అందుకనేసి కందిపప్పు అయిపోయింది. ప్యాకెట్ అయితే కట్ చేసుకుని ఇందులో వేసుకుంటున్నాను. ఈ కందిపప్పు ఎప్పుడో అత్తయ్య గారు తీసుకొచ్చినట్టున్నారండి, ఫ్రిడ్జ్లో ఉండిపోయింది. అయితే మేము మళ్ళీ తర్వాత డీమార్ట్లో తెచ్చుకున్న కందిపప్పు వాడేస్తున్నాం అనమాట. ఇది మొన్న ఫ్రిడ్జ్ సర్దుతుంటే కనిపించింది. ఫస్ట్ ఇది ఇంకా వాడేద్దామనేసి ఇది యూజ్ చేస్తున్నాను. మీలో ఎంతమంది జగనన్న కందిపప్పుని యూజ్ చేస్తారో కామెంట్ చేయండి. బాగుంటుంది, క్వాలిటీగానే ఉంటుంది. మొన్న మా వదిన రవ్వతోటి దోశ వేసిందండి. ఒకసారి మనము ట్రై చేద్దాం అనుకున్నాను. అయితే మా ఇంట్లో కిరాణా అయిపోయిందని చెప్తున్నాను కదా, సో మా వారైతే వెళ్తాను టిఫిన్ చేసాక అనేసి అన్నారన్నమాట. ఇంకా ఇంట్లో టిఫిన్కి అయితే ఏమీ లేవు, ఇడ్లీ తీసుకొస్తానన్నారు. సరే మీరు ఇడ్లీ తెచ్చుకోండి, నేను ఒక కొత్త రకం దోశ ట్రై చేసుకుని నేను తింటాను అది అనేసి నేను కొంచెము రవ్వ ఉంటే కొంచెం రవ్వలోకి ఎంతైతే రవ్వ ఉందో అంత పెరుగు, అంతే క్వాంటిటీలో నీరైతే తీసుకుని నేను నానబెట్టుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా సోక్ చేసుకోవాలంట. సో ఇది పక్కన పెట్టేశాను. చూద్దాము, ఇంకా ఎలాగో కొత్త వంటలు నేర్చుకుందాం అనుకుంటున్నానండి. నాకు కొత్త కొత్తవి కిచెన్ వేర్ వస్తుంది కదా, సో నేను మంచిగా వంటలు నేర్చుకుంటే అన్నీ యూజ్ చేసుకోవచ్చు కదా. అండ్ ఏంటంటే నేను యూజ్ చేసినా యూజ్ చేయకపోయినా కిచెన్ వేరు మా షాను మను పెద్దవాళ్ళు అవుతున్నారు కదండి. ఇప్పుడు మా షానుకి వంటలు వీడియోలు చూడడం అన్నా వంటలు చేయడం అన్నా చాలా ఇంట్రెస్ట్. కొన్ని రోజులు పోతే మా షాను మా మను కొత్త కొత్తవి నేర్చుకుని వాళ్ళే ట్రై చేసేస్తారనేసి ఇప్పుడు నుంచే కిచెన్కి ఏమైతే ఐటమ్స్ కొలాబరేషన్కి వస్తున్నాయో అన్నీ తీసుకుని ఉంచుకుంటున్నాను అనమాట నేను. ఇదిగోండి మ్యాంగో కూడా కట్ చేసేసాను. ఒక మ్యాంగో అంత పులుపు లేదు, ఒక మ్యాంగో పర్వాలేదు, అందుకనేసి రెండు వేసేసాను అనమాట. వేసి పక్కన పెట్టాను. కందిపప్పు నానుతుంది. ఇదిగోండి కోడిగుడ్లు అయితే ఉడికిపోయినాయండి. తర్వాత పిల్లలకి వేడి నీళ్ళు కాచాను కదా, అవి కూడా కాగిపోతున్నాయి అనమాట. స్టవ్ పైన అయితే కుక్కర్ పెట్టేశాను. తర్వాత ఏమో ఇంకొక స్టవ్ పైన వేడి నీళ్ళు తీసేసి అక్కడేమో రైస్ కడిగి పెట్టేశానండి. అవి రెండు అవుతాయి. ఈ లోపల పిల్లలకి స్నానాలు చేపించేస్తాను. అండ్ నేను మీకు ఒక విషయం చెప్పాలండి. మా మనుకి మమ్స్ అయితే తగ్గిపోయినాయి కదా, మనుకి తగ్గిన వన్ వీక్కి మా షానుకి అయితే మమ్స్ వచ్చాయండి. అయితే నిన్న రాత్రి నుంచి పడుకోవడానికి ముందు అమ్మ చెవిలో నొప్పి వస్తుంది, చెవి దగ్గర నొప్పి వస్తుంది అంటూ ఉందండి. నాకు డౌట్ వచ్చేసింది అనమాట, బాబు దీనికి కూడా మమ్స్ వచ్చేస్తున్నాయేమో అనుకున్నాను. అయితే నైట్ అంతా ఏమీ ఫీవర్ రాలేదు షానుకి, కానీ పొద్దునకి దవడంతా వాచిపోయింది అనమాట. అది కూడా ఒకవైపేనండి, కుడివైపు అనుకుంటా. అయితే ఇంకా ఎలా అంటే నార్మల్గా మమ్స్ అన్నది మనకి మనుకి ఇక్కడ దవడ దగ్గర వచ్చినాయి అండి, కింద అంటే గొంతుకు దగ్గర వచ్చినాయి. మా షానుకి ఏంటంటే చెవుల దగ్గర నుంచి దవడ కింద వరకు అయితే వాచిపోయింది అనమాట. ఇంకా మమ్స్ వచ్చాయంటే పిల్లలకి ప్రతిరోజు రెండు కోడిగుడ్లు తినిపిస్తే తగ్గిపోతాయంటండి మా మమ్మీ చెప్పింది. అండ్ నాకు చిన్నప్పుడు వచ్చినప్పుడు నేను ఎక్కువగా అలాగే పెట్టేవారు అనమాట నాకు. ఇంకా అందుకనేసి కోడిగుడ్లు అయితే ఉడకేసాను. బట్ ఇదేమో తినట్లేదు, నాకు వద్దు అంటుంది. పసుపు సాని వదిలేసి ఆ తెల్లది అలా కొంచెం కొంచెంగా తిన్నదనమాట. నేనైతే షాను మనుకి స్నానం చేపించేశాను. ఈ మనుతో ఇది ఒక ఇబ్బంది అనమాట. అక్క స్కూల్కి వెళ్ళట్లేదు కదా నేను వెళ్ళను, అక్క వెళ్ళట్లేదు కదా నేను వెళ్ళను అంటదండి. నీకు వచ్చినప్పుడు అక్క అలా అనలేదు కదమ్మా, నీకు వచ్చినప్పుడు అక్క పాపం స్కూల్కి వెళ్ళిపోయింది కదా, అక్కకు వచ్చినప్పుడు నువ్వు ఇలా అనకూడదు వెళ్ళిపోవాలి అంటే అలా దాన్ని కాసేపు ఒప్పిస్తే ఓకే అన్నదనమాట. ఇదిగోండి అదేమో వాళ్ళ డాడీ టిఫిన్ తీసుకొచ్చారు, ఇడ్లీ ఇడ్లీ తింటుంది, ఒక కోడిగుడ్డు తిన్నదనమాట. ఇంక నేనేమో పప్పు తాలింపు వేస్తున్నానండి. పప్పు అయితే ఉడికిపోయింది, పిల్లలకు స్నానాలు చేపించి ఈ లోపల పప్పు అయితే ఉడికిపోయింది అనమాట. ఇందులో పసుపు అలాగే ఉప్పు వేసి ఇంక నేను ఇది తాలింపు వేస్తున్నానండి. పిల్లలు ఒకరి తర్వాత ఒకళ్ళు ఇలాగ రిపీటెడ్గా సిక్ అయిపోతున్నారు. అంటే ఇది మమ్స్ ఇప్పుడు టైం అంటే షాను వాళ్ళ స్కూల్లో చాలామంది పిల్లలకైతే ఈ మమ్స్ వచ్చాయి. ఎందుకంటే వాళ్ళ గ్రూప్లో మెసేజెస్ పెడతారన్నమాట, ఇలా మా బాబు మమ్స్తో సఫర్ అవుతున్నాడు సో స్కూల్కి రావట్లేదు అని ఇలా పెడతారండి. అంటే ఇంకా ఎవరైనా మానేస్తే అలా గ్రూప్లో చెప్పాలన్నమాట టీచర్స్కి ముందు. ఇంకా ఇది ఇంకా మంసా కాదన్నది మాకు ఇంకా ఐడియా లేదు, ఎందుకంటే చెవి దగ్గర నుంచి వాచిపోయింది. సో ఇంకా హాస్పిటల్లో డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి డాక్టర్ కన్ఫర్మ్ చేసే వరకు స్కూల్లో ఇంకా ఏమీ అనొద్దు అనేసి ఇంకా ప్రస్తుతానికైతే మేము ఫీవర్ వచ్చింది అనేసి పెట్టామన్నమాట. తర్వాత మా వారేమో గేదె పాలు తీసుకొచ్చారు. ఇవి హండ్రెడ్ రూపీస్ అండి. రోజు రోజుకి చిక్కదనం అయితే తగ్గించేస్తున్నారన్నమాట. స్టార్టింగ్ ఫస్ట్ డే మేగడ వచ్చింది, మరి చాలా వచ్చింది. ఇంకా స్లో స్లోగా పలచబడిపోతున్నాయి. రేటు మాత్రం ఏమీ తగ్గట్లేదు, కానీ పాలు చిక్కదనం మాత్రం తగ్గుకుంటూ వచ్చేస్తుందండి. ఇంకా పాలు పెట్టేశాను. ఇంకా నేను చెప్పాను కదా మా మను స్కూల్కి వెళ్ళిపోయిందండి. నేను చెప్పాను కదా మీకు దోశలు ఒకటి వెరైటీతో ట్రై చేస్తున్నాను అనేసి. సో అదైతే మిక్సీ పట్టేశాను. మిక్సీ పట్టేసి వేసుకుంటున్నాను అనమాట ఉప్పు కలిపేసి. పర్వాలేదండి, బాగానే ఉంది. అయితే రవ్వ ఎక్కువ తెచ్చాక ఇంకొకసారి ట్రై చేస్తాను, మంచిగా వచ్చిన తర్వాత అప్పుడు ఒక షార్ట్ కూడా పెడతాను. ఇది ఇదిగో స్లోగా అయితే ఉడుకుతుంది. ఉప్మా రవ్వ జస్ట్ ఒక గ్లాస్ మాత్రమే ఉంది కదండి. ఒక గ్లాస్కి నాకు రెండు దోశలు మాత్రమే వచ్చాయి. అండ్ మా ఆయన ఇడ్లీ తీసుకొచ్చారు కదా, ఇడ్లీ కూడా ఉంది.
దగ్గు రొంప అయ్యి.
దగ్గు రొంప చెవి దగ్గర నొప్పి. జాగ్రత్తమ్మా, బాయ్ తల్లి.
బాగుంది, కొద్ది కొద్దిగానే ఉంది కానీ ఇక్కడేమో ఇంకా
మా షాను అంటుందండి, నేను అడిగాను నాకు ఈ సెల్ఫీలో చూసుకుంటే బాగా బుగ్గలు వచ్చేసినట్టు లావుగా అయిపోయినట్టు కనిపిస్తుంది. మా షానమ్మని అడిగితే బయట చూస్తాలా లేవమ్మా, కానీ వీడియోలో ఏంటి అంతలా కనిపిస్తున్నావా అని అడుగుతుందండి. బుగ్గలు నాకు నాకేంటో నిజంగా నిన్నటి నుంచి ఇలా కనిపిస్తుంది, బుగ్గలు ఏంటి ఇలా వాచిపోయినట్టు ఎంతెంత వచ్చేసినాయి, మనకి ఎంత ఉండవు కదా బుగ్గలు అనిపిస్తుందండి. ఇంకోటి టైం అయితే ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుందండి. మా హస్బెండ్ షానుని హాస్పిటల్కి తీసుకెళ్లారు కదా, షాను హాస్పిటల్కి వెళ్ళాక నేను ఇంకా త్వర త్వరగా ఎడిటింగ్లో కూర్చున్నాను. ఇంకా ఇంట్లో పనులు అయితే కంప్లీట్ కాలేదండి. షానునైతే హాస్పిటల్కి తీసుకెళ్ళి మా హస్బెండ్ వచ్చేసారు. ఇంకోటి పాపం ఈ దవడ ఈ చెవు దగ్గర నుంచి వాచిపోయింది. ఇవి కూడా మమ్సేనంటండి. డాక్టర్ అయితే ఇప్పుడు ఇవి మమ్స్ అని కన్ఫర్మ్ చేసేసారు. ఒక వన్ వీక్ స్కూల్కి పంపించొద్దని చెప్పారు. ఇంకోండి ఇక్కడ నుంచి మొదలైందనమాట. ఇవి లింప్ నోట్స్ ఇక్కడ నుంచి ఎలా ఉంటాయంటండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎక్కడికైనా వాయచ్చంట. పాపం మనుకైతే ఇక్కడికి వచ్చినాయి కాబట్టి అంత బాధ లేదు. దీనికి చెవి దగ్గరకు వచ్చేసండి చెవి నొప్పి అనమాట. చెవి నొప్పి తగ్గిందమ్మా?
తగ్గింది.
చెవి నొప్పి చెవి నొప్పి అని ఇప్పుడు వరకు పాపం బాధపడ్డదండి. ఇంకా డాక్టరు మొత్తము ఫోర్ సిరప్స్ ఇచ్చారండి. ఒకటి పారాసిటమాల్ ఇచ్చారు, రెండేమో దగ్గు వస్తుంది షానుకు బాగాని దగ్గరకి ఇచ్చారు, మూడు యాంటీబయాటిక్ ఇచ్చారు, నాలుగు ఈ చెవి నొప్పి తగ్గడానికి ఒక మెడిసిన్ అయితే ఇచ్చారన్నమాట. అది ఇంకా తీసుకురాలేదు మా ఆయన, మూడే తీసుకొచ్చారు. అవి వెయ్యాలి ఇప్పుడు, ఆ మెడిసిన్ తీసుకొచ్చాక వెయ్యాలి. ప్రస్తుతానికి అయితే త్రీ వేసాను, కొంచెం నొప్పి తగ్గిందంట. అన్నం తినేసిందండి, పప్పును మ్యాంగో వండాను కదా, షాను అయితే అన్నం తినేసింది. కాసేపు ఏమో ఫోన్లో బొమ్మలు చూసింది ఒక థర్టీ మినిట్స్ వరకును. ఇంకా అది కట్టించేసాను. ఇంకా డ్రాయింగ్ బుక్ కొనిపించుకుందనమాట వాళ్ళ డాడీ చేత, కలరింగ్ కలరింగ్ అయితే వేస్తుందండి.
కలరింగ్.
ప్రస్తుతానికైతే షానుకి ఒక చెంపే వాచింది, ఇక్కడ నుంచి అండి ఇక్కడ వరకు వాచింది. మీకు తెలుస్తుందో లేదో కానీ పిల్లకి పెద్ద పెద్ద బొగ్గులు అయిపోయినాయి. ఈ దవడైతే వంకరగా వచ్చేసినట్టు వాపు వచ్చేసింది, అలా ఉందనమాట. ఇంకా షాను అయితే అది చేసుకుంటుందండి. నాకైతే ఇంకా పనులు ఏమీ కంప్లీట్ కాలేదు, త్వరగా నేను ఆ పనులు కంప్లీట్ చేయాలి. ఎడిటింగ్ అయితే అయిపోయింది, వీడియోని ఇంకా యూట్యూబ్లోకి అప్లోడ్ పెట్టి నేను ఇంకా పనులు చేయాలి. అయితే ఈరోజు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయండి. ఆ పనులన్నింటినీ ఒక ఛాలెంజ్ కింద తీసుకుని కంప్లీట్ చేసేద్దాం అనుకుంటున్నాను. సో ఏమేం పనులు చేయాలి అనుకుంటున్నాను, ఎప్పటికల్లా కంప్లీట్ చేయాలనుకుంటున్నాను అన్నదైతే నేను లిస్ట్ రాసుకున్నాను, మీకు ఒకసారి చూపిస్తానండి. ఇంకోటి ఇప్పుడైతే నేను కంప్లీట్ చేయాల్సిన పనులు అయితే ఇవండి. ఇల్లంతా ఒకసారి శుభ్రం చేయాలి. నైట్ హౌస్ క్లీన్ చేసుకున్నాం కాబట్టి ఇల్లు అయితే నీట్గానే ఉందండి. ఇంకా పిల్లలకి కొన్ని కొన్ని బొమ్మలు ఉన్నాయి, వాటిని ఎక్కడికక్కడ సర్దేసుకుంటే ఒకసారి ఇల్లు క్లీన్ చేసేస్తాను. ఇంకా గిన్నెలు తోమాలి, తర్వాత ఏమో వాషింగ్ యూనిఫామ్స్ అండ్ సాక్స్, పిల్లల యూనిఫామ్స్ సాక్స్ ఉన్నాయి. యూ ఇదేంటి డ్యాన్స్ క్లాస్ అవిని అవి ఉతకాలన్నమాట. నెక్స్ట్ బ్రూమ్ స్టిక్స్ ఒకసారి చీపుర్లు కూడా శుభ్రం చేయాలండి. షానుని కాసేపు స్టడీ రిలేటెడ్గా ఎంగేజ్ చేయాలి అనుకుంటున్నాను. డోర్ మెట్స్ ఒకటి ఉతకాలన్నమాట. సో ఈ పనులన్నీ నేను త్రీ థర్టీ కల్లా కంప్లీట్ చేసేయాలనుకుంటున్నానండి. సో ఈ పనులన్నీ నేను ఎలా కంప్లీట్ చేస్తాను ఏంటనేది మీకు చూపిస్తాను. అయితే ఈ పనులన్నీ చేయడానికి ముందు నాకు బాగా శక్తి కావాలన్నమాట. సో అందుకనేసి నేను త్వరగా అన్నం తినేస్తానండి. అండ్ ఇంకొకటి చెయ్యి ఒకటి నొప్పిగా ఉందండి, బాత్రూంలో పడిపోయానని చెప్పాను కదా, ఇది కండ దగ్గర నొప్పి చేసేసింది, ఇక్కడ తగిలేసింది అనమాట, ఇక్కడ అక్కడ నొప్పి వస్తుంది. బట్ నాకు ఖాళీగా ఉండబుద్ధి కావట్లేదు. ఈ పనులు కంప్లీట్ చేసేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుందండి నాకు. సో ఫస్ట్ అయితే అన్నం తినేస్తాను. అన్నం తినడానికన్నా ముందు ఫస్ట్ ఇంకోండి షాను వాళ్ళవి డ్యాన్స్ యూనిఫామ్స్ లాస్ట్ టైము మొన్న ఉతకడానికి కుదరక నేను వాషింగ్ మిషన్లో వేసేసాను, శుభ్రంగా వదలలేదు. ఇప్పుడు వీటిని ఉతికి గెంజి పెట్టుకుంటాను నేను శుభ్రంగా. గెంజి నీరుమందు పెట్టానంటే బాగుంటాయి. సో ఇవి నానబెట్టేసి అన్నం తింటాను. తర్వాత అయితే పనులన్నీ టక్క టక్క ఎలా పూర్తి చేస్తాను అనేది ఈరోజు వ్లాగ్లో అయితే కంటిన్యూ చేద్దామండి.
మా షాను తల్లి అయితే ఇంకా డ్రాయింగ్ వేసుకుంటుందండి. ఇంకా నువ్వు డ్రాయింగ్ వేసుకుంటున్నావు కదమ్మా, నేను మిగతా పనులు చేసుకుంటాను అని చెప్పాను. సరే అయితే అమ్మ అంది. మా మనుకి మంస వచ్చినప్పుడు చాలా విసిగిచ్చింది కానండి, మా షాను తల్లి బంగారం అండి, ఏం పెట్టినా చక్కగా తినేస్తుంది, ఏడిపించదు అనమాట. అందుకనేసి దానికి ఏమన్నా హెల్త్ ప్రాబ్లం వచ్చినా నాకు అంత భయం వేయదు. అదే మనుకు వచ్చిందనుకోండి, పగలు రాత్రి నిద్ర లేకుండా దాంతో అలా కూర్చునే ఉండాల్సి వస్తుంది, అది అలా ఉంటుంది అనమాట. ఇంకా నేను అన్నం అయితే ఇంకా తినలేదు. అన్నం తినడానికి ముందు ఈ పిల్లల యూనిఫామ్స్ ఇలాగా సర్ఫ్ వాటర్లో నానబెట్టేస్తే ఇవి నానుతూ ఉంటాయి కదా. సో అక్కడ రెండు పనులు నాకు ప్యారలల్గా కంప్లీట్ అయిపోతుంది కదా అనేసి కొంచెం సర్ఫ్ అయితే తీసుకున్నానండి. దాంట్లోకి వాటర్ని అయితే వేసేసుకుని ఈ పిల్లల యూనిఫామ్స్ ఓన్లీ అండి. నేను అన్ని బట్టలు మిగతా వాషింగ్ మిషన్లో వేస్తున్నాను కానీ యూనిఫామ్స్ నాకు చేత్తో ఉతుక్కుంటేనే అదొక ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. అండ్ వాషింగ్ మిషన్ ఏంటంటే ఇంకా పని చేసుకోలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి బెస్ట్ అండి. నాకు ఏంటో మా ఆయన బట్టలు అరిగిపోయి చిరిగిపోయి పాడైపోతున్నాయేమో అని అనిపిస్తుంది. నేను మా పెళ్ళైనప్పటి నుంచి మా ఆయన వేసుకున్న బట్టలు నేను ఉతికినంత కాలం మంచిగా ఉన్నాయన్నమాట. అదొక రకమైన షైనింగ్ మెయింటైన్ చేస్తూ చాలా బాగున్నాయి. ఇప్పుడు ఏంటో కలర్స్ అన్నీ వెలిసిపోయి పాడైపోయినట్టు రకరకాలుగా అయిపోయినాయి మా ఆయనవి. ఇంకా ఇదిగోండి బట్టలు నానబెట్టేసి నేనైతే తినేసాను. తిన్న తర్వాత అయితే ఇంకా ఇవి పనులు మొదలు పెడుతున్నాను అనమాట. ఫస్ట్ అయితే షానుకి తాగడానికి వేడి నీళ్ళు అయిపోయినాయి. వేడి నీళ్ళు అయితే స్టవ్ మీద పెట్టేసి మిగతావి కడగాల్సినవన్నీ సింకుల్లో పెట్టేసుకుని ఇంకా గిన్నెలు ఉన్నాయి కదండి రాత్రి క్లీన్ చేసినవి, వాటిని అయితే ఎక్కడికక్కడ సర్దుకుంటున్నాను. ఇక్కడ నేను చేసే పనులన్నీ రన్ అవుతాయండి. బ్యాక్గ్రౌండ్లో నేను మీకు ఒక ఎక్స్పీరియన్స్ అయితే షేర్ చేస్తాను. అంటే మోసం చేసే వాళ్ళు ఏ విధంగా ఉన్నారు అన్నది మీకు చెప్తాను. అండ్ దాంతోపాటు నేను చూసిన ఒక వీడియో గురించి కూడా మీకు చెప్పాలి అనుకుంటున్నాను. ఇది మీ అందరికీ మంచి అవేర్నెస్ని అయితే క్రియేట్ చేస్తుందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా వినండి.
నాకు మొన్న ఒక మెయిల్ వచ్చిందండి, ప్రమోషన్ గురించి మెయిల్ పెడతాం కదా, సో దానికి ఒక మెయిల్ వచ్చిందనమాట. అది ఏంటి, లారియల్ షాంపూస్ ఉంటాయి కదండి, సో అలాగా ఆ కంపెనీ నేమ్ని యూజ్ చేసుకుని నాకు ఒక మెయిల్ వచ్చింది. సో ఇది మంచి బ్రాండే కదా, మనకు కూడా కావాల్సిన షాంపూలు కండిషనర్స్ వస్తాయి, వీడియో చేసినందుకు ఎంతో కొంత మనీ కూడా వస్తుంది కదా అనేసి నేను ఓకే అనేసి అన్నానండి. ఓకే అనగానే నాకు ఇంకొక మెయిల్ వచ్చిందనమాట. సో వాళ్ళు ఏమని అన్నారంటే, జస్ట్ ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ వీడియో మేము పంపిస్తాము, ఆ వీడియోని మీ వీడియోలో మాకు ఇంక్లూడ్ చేయండి అన్నారు. అండ్ నేను ఇది షాంపూ అని ఎక్స్పెక్ట్ చేసి ఓకే చేశాను కదా, షాంపూ కాదు క్లాతింగ్ అనేసి పెట్టారనమాట. అసలు ఆ కంపెనీతో నేను క్లాతింగ్ నేమే వినలేదు, లోరియల్ అనేది ఓన్లీ నాకు షాంపూలు కండిషనర్స్ మాత్రమే తెలుసు. తర్వాత సరే ఒకవేళ క్లాతింగ్ కూడా ఉందేమో అనుకున్నాను. తర్వాత ఏంటంటే వాళ్ళు ఏమన్నారంటే, మెయిల్లో ఏమని రాశారంటే, వీడియో ఫిఫ్టీన్ సెకండ్స్ వీడియో పంపిస్తాము, మీ పేమెంట్ ఎంత, మీరు ఎంత తీసుకోవాలనుకుంటున్నారు వీడియోకి చెప్పండి, మీకు ఒకవేళ పేమెంట్ అంత ఇంత అని ఏమీ లేదు అనుకుంటే వీడియోకి నాలుగు లక్షలు ఇస్తామనేసి మెయిల్ పెట్టారండి. అబ్బా ఎంత తెలివైనోడో, నన్ను ఈజీగా మోసం చేసేద్దామని చూశాడండి. ఇప్పుడు నేను చాలా బ్రాండ్స్ని ప్రమోట్ చేస్తానా, వాళ్ళ వాళ్ళు రేట్ల దగ్గర ఎంత బార్గెనింగ్ జరుగుతుందోనండి. నేను ఒకవేళ ఐదు వేలు చెప్పానంటే వాళ్ళు మూడు వేలు అంటారు, రెండు వేలు అంటారు, చివరికి ఐదు వందలు ఇస్తామంటారు, ఇలా చాలా రేట్లు అయితే మాట్లాడుతూ ఉంటారు. అలాంటిది నేను అసలు ఒక రేట్ అనలేదు, ఏమనలేదు. వీడియో కూడా ఇన్ని మినిట్స్ అని మాట్లాడుకుంటారనమాట. మా వీడియో ఇన్ని మినిట్స్ ఉండాలి, ఇన్ని మినిట్స్ తర్వాత వీడియో స్టార్ట్ అవ్వాలని ఇలా మాట్లాడుకుంటారా? అదేమీ లేదు, జస్ట్ ఫిఫ్టీన్ సెకండ్స్ వీడియో నాలుగు లక్షలు ఇచ్చేస్తాం అనేసి అన్నాడు. అంత తింగరదానిలా కనిపించానేంట్రా నీకు అనేసి నేను వెంటనే ట్రాష్లోకి నొక్కేసాను అనమాట. నాలుగు లక్షలు ఇచ్చేస్తాము వీడియోకి, మీరు ఓకే అయితే వెంటనే ఈ లింక్ పైన క్లిక్ చేయండి అనేసి ఒక లింక్ అయితే పంపించారండి నాకు. నేను ఎంతో కష్టపడి రన్ చేసుకుంటున్నాను ఈ ఛానల్ని. నాకు ఎలా ఎలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అవన్నీ నేను ముందే తెలుసుకున్నాను అనమాట. ఎందుకంటే మనం ఒక పని చేస్తున్నప్పుడు ఆ పని గురించి కంప్లీట్గా తెలిసి ఉండాలండి, అప్పుడే మనం ఆ పనిలో సర్వే అవ్వగలుగుతాము. అప్పుడు నాకు అర్థమైపోయింది, ఫస్ట్ నాలుగు లక్షలు అనగానే అసలు ఎవడిస్తాడండి ఒక వీడియోకి ఐదు వేలు పదివేలు అడిగితేనే చాలా బార్గెనింగ్ ఉంటుంది అనమాట. అంత ఇవ్వము మేము, ఇంత ఇస్తాము, మీకు వ్యూస్ లేవు కదా, అది లేవు కదా, ఇది లేవు కదా అని సావదొబ్బి చివరికి వాళ్ళు ఎంత ఇవ్వాలనుకుంటున్నారో అంతే ఇస్తారు, రెండు వేలు మూడు వేలు ఇలా మాట్లాడుకుంటారనమాట. అలాంటిది నేను ఏం అడగకుండా నాలుగు లక్షలు అన్నాడు, అక్కడే డౌట్ కొట్టింది. తర్వాత ఈ కింద లింక్ పైన క్లిక్ చేయండి క్లిక్ చేయండి అనేసి అన్నప్పుడు, అబ్బా నన్ను మోసం చేయాలని చూస్తున్నావా నువ్వు, నా ఛానల్ని హ్యాక్ చేయాలని చూస్తున్నావు ఏంట్రా అనుకుని నేను వెంటనే ట్రాష్లో అయితే పాడేశాను అనమాట. అండ్ రీసెంట్గా నేను ఒక వీడియో చేశానండి, మేము పది లక్షలు పోగొట్టుకున్నాం అనేసి ఒక వీడియో కనిపించింది అనమాట. నేను కంప్లీట్గా చూసేసాను ఆ వీడియోని.
సో ఆ వీడియోలో వాళ్ళు డీటెయిల్గా ఎలా మోసపోయారు ఏంటి అన్నదైతే చెప్పారనమాట. అసలు ఇంత అమాయకంగా ఎలా ఉంటారు, ఎలా ఎలా మోసపోతారు, అసలు ఒక్క లాజిక్ వైజ్ ఆలోచించరా ఏంటి అని అనిపించిందండి. సో అందులో వాళ్ళకి ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అనేసి ఒక మెసేజ్ వచ్చిందనమాట. వాళ్ళకి మెసేజ్ వస్తే వర్క్ ఫ్రమ్ హోమ్ కదా అనేసి వెంటనే ఆశపడేసి ఆ వర్క్ ఫ్రమ్ హోమ్కి వాళ్ళకి కాంటాక్ట్ అవ్వడము, వాళ్ళు మీరు ఇన్ని లక్షలు పెడితే మీకు ఇన్ని లక్షలు బ్యాక్ వస్తుంది, అంటే ఐదు లక్షలు పెడితే పది లక్షలు వస్తుంది, పది లక్షలు పెడితే ఇరవై లక్షలు బ్యాక్ వస్తుంది అని ఇలా చెప్పారు. వాళ్ళు జంబో లోన్స్ అని, ఇన్స్టా లోన్స్ అని అవన్నీ తీసుకుని ఎలా అయితే రాత్రికి రాత్రి అండి పది లక్షలు వాళ్ళు అందులో అయితే పెట్టేశారన్నమాట. ఇంకేముంది, పది లక్షలు మోసపోయారు వాళ్ళు, తిరిగి ఒక్క రూపాయి కూడా వాళ్ళకి రాలేదనమాట. ఇలా మోసపోయాము అనేసి వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ వీడియోలో అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. వాళ్ళకి గుండె ధైర్యం ఎక్కువ కాబట్టి అలా ఉండగలిగారు. కానీ నేనైతే ఏడ్చేద్దునేమోనండి పది లక్షలు పోయినందుకు ఏమైపోతున్నాయో ఏంటో అని. అందుకనేసి నేను అసలు అలాంటి వాటికి ఆశపడను అనమాట. ముందు ఏదైనానండి కష్టపడితేనే మనకు ఒక రూపాయి వస్తుందండి, ఈజీగా ఎందుకు వస్తుంది అది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. మనకు ఇప్పుడు ఒక రూపాయి వస్తుంది అంటే దానికి తగ్గ పని వాళ్ళు ఖచ్చితంగా చేయించుకుంటారు. అలా కాకుండా మీరు ఐదు లక్షలు పెట్టండి, ఐదు లక్షలకే పది లక్షలు ఇచ్చేస్తాము అన్నారంటే ఇది ఫేక్ అనమాట. అలాగే నేను వీడియోలో మీరు కామెంట్స్ చూసారో లేదో నాకు తెలియదు కానీ నిన్న ఒక అమ్మాయి కామెంట్ పెట్టారండి, అక్క ఫర్ ఎవర్ లివింగ్ కంపెనీ అంట థర్టీ నైన్ థౌజండ్ పెట్టి నన్ను ఒక ప్రోడక్ట్ కొనమంటున్నారు, తర్వాత మన అకౌంట్లో అమౌంట్ వేస్తానంటున్నారు అని ఇలాగా చెప్పారండి. దానికి కూడా నేను అసలు ఒప్పుకోలేదన్నమాట. అలా కొనకండి అనేసి అన్నాను. ఈ లోపల నాకన్నా ముందు ఇద్దరు ముగ్గురు సబ్స్క్రైబర్స్ ఇది ఫేక్ అండి, అలా కొనొద్దు మీరు మోసపోతారు అనేసి అన్నారనమాట. మనము ఏదైనా ఒక ఉద్యోగం చేస్తున్నాము అంటే వాళ్ళ దగ్గర నుంచి మనకి శాలరీ రావాలి, కానీ మన దగ్గర ఉన్న డబ్బుల్ని ముందు వాళ్ళకి పెట్టుబడి పెట్టడము, తర్వాత దాన్ని వాళ్ళు డబల్ చేసి ఇవ్వడము, ఇవన్నీ అసలు కరెక్ట్ ప్రాసెస్ అయితే కాదు. సో ఇలాంటివి అయితే నమ్మొద్దండి. పిల్లల యూనిఫామ్స్ అయితే ఉతికేసానండి. షాను ఇదిగోండి నిద్ర లేసిందనమాట ఈ లోపలని. ఇంకా మళ్ళీ షాను నిద్రలేసి చూసేసరికి ఫుల్ ఫీవర్ వచ్చేసిందండి షానుకి. సరే అనేసి ఇంక నేను పారాసిటమాల్ అయితే వేస్తున్నాను అనమాట. షాను అసలు సిరప్లు తాగడానికి ఎంత పేచి పెడుతుందంటే నాకు వద్దు మమ్మీ, నాకు వద్దు మమ్మీ అంట అంటుంది. తగ్గాలి కదమ్మా వేసుకోమ్మా అనేసి దానికైతే పారాసిటమాల్ వేసేసానండి. తర్వాత అయితే మళ్ళీ కాసేపు అలాగ మంచం మీద పడుకుని దొలుతుంది. మా మను కూడా స్కూల్ నుంచి వచ్చేసిందండి. యూనిఫామ్స్ ఆరేసేసి నేను మనునైతే స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. మను అయితే ఆడుకుంటుంది అనమాట. ఇంకా షాను దగ్గరికి రాకు నువ్వు ఎక్కువగాని, అక్కని డిస్టర్బ్ చేయకు అనేసి అంటే అది మంచం మీద కూర్చుని ఆడుకుంటుంది. లోపల నేను దీనికి సిరప్ అయితే వేసేసాను. షాను పాప అంత పేచి పెట్టదులేండి, దానికి నిద్ర వస్తే అది నిద్రపోవడము, ఆకలిస్తే కొంచెం అడిగి తినడము అలా చేస్తుంది అనమాట. కానీ మనువుకి మొన్న మమ్స్ వచ్చినప్పుడు నువ్వు నా దగ్గరే ఉండు, నాతోనే పడుకో, నువ్వు ఎటు వెళ్ళకు, ఇక్కడే కూర్చో ఇక్కడే కూర్చో అని విసిగిచ్చేసేది. కానీ మరి షాను అలా ఇబ్బంది పెట్టదనమాట. ఇంకా అది మను మరీ గారం ఎక్కువ అనమాట. ఇంకా నాతోనే ఉంటుంది, నన్నే పీడించుకు తినాలన్నట్టు ఉంటుందండి నా మను తల్లి. ఇంక ఇదిగోండి మా షాను లెగిసిపోయాక ఇంకా ఈ పక్కనవి మడతలు పెట్టేసి ఒకసారి అయితే పక్క దుమ్మవి దులిపేశాను. ఇంకా ఇల్లు ఒకటి పై పైన ఒకసారి క్లీన్ చేసేసుకుంటే ఇంక ఈ పని కూడా కంప్లీట్ అయిపోతుందండి. ఇంకా మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది
పాపము చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. ఏంటంటే నేను కూడా ఎంతో కొంత ఎర్న్ చేయాలి, ఇంట్లో ఉండి ఏదో ఒకటి సంపాదించుకోవాలి అని ఇలా కోరుకుంటుందండి. నాది అదే కోరిక అనమాట. అలాగే చాలామందికి కూడా ఇలాగ ఇంట్లో ఉండే ఏదో ఒకటి చేసుకోవాలి, ఏదో ఒకటి చేసుకోవాలి అక్క, వర్క్ ఫ్రమ్ హోమ్ ఏమైనా ఉంటే చెప్పండి అక్క అనేసి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చాలామంది కామెంట్స్ అయితే పెడుతూ ఉంటారండి. ఒక్కటే చెప్తానండి, first work from home job అని మాత్రం అనుకోవద్దు. ఎందుకు అంటే మనం ఒకే ఎక్కువ సార్లు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కావాలి కావాలని ఆలో ఆలోచిస్తూ ఉన్నామనుకోండి, మన బ్రెయిన్ ఏదైతే కోరుకుంటుందో అలాంటి వీడియోసే మనకి యూట్యూబ్లో కానీ బయట ఎక్కడైనా కానీ ఇలా కనిపిస్తూ ఉంటాయన్నమాట. ప్రజెంట్ ఉన్న వర్క్ ఫ్రమ్ హోమ్స్ జాబ్స్లోనంటండి నైంటీ నైన్ పర్సెంట్ అన్నీ స్కామ్స్ చేసేయంట, ఫేక్ కంపెనీస్ అంట. ఎక్కడో వన్ పర్సెంట్ అలాగా జెన్యూన్ ఉంటాయంట. మనము మనకున్న తెలివితేటలతో వన్ పర్సెంట్ జెన్యూన్ ఉన్న వాటిని మనం కనిపెట్టాలి అంటే కనిపెట్టలేము. సో మనం ఎక్కువగా వర్క్ ఫ్రమ్ హోమే కావాలి, వర్క్ ఫ్రమ్ హోమే కావాలని ఆలోచిస్తూ ఉన్నామనుకోండి, తెలియకుండానే మనం మోసపోతామన్నమాట. సో అది మనం మోసపోతున్నామని కూడా అనిపించదండి, వాళ్ళు అంత తెలివిగా మనని మ్యానిపులేట్ చేసేస్తారు. సో అందుకనేసి చెప్తున్నానండి, వర్క్ ఫ్రమ్ హోమ్ అని ఆలోచించకుండా ఇంట్లో ఉండి ఎలా ఎర్న్ చేయొచ్చు, ఏ బిజినెస్ చేస్తే బాగుంటుంది, ఏ విధంగా చేస్తే బాగుంటుంది, పెట్టుబడి తక్కువ పెట్టి మనం ఏమైనా సంపాదించవచ్చా అన్నది చూసుకోండి. అండ్ కొన్ని కొన్ని నేనైతే దీనికి సంబంధించి ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశానండి, అది లింక్ కామెంట్లో పిన్ చేస్తాను. చాలామంది నేను ఇంత చదువుకున్నాను ఇలాంటివి చెయ్యాలా అని నామోషిగా ఫీల్ అవుతారండి. మనం ఎంత చదువుకున్నా ఏ ఉద్యోగం చేసినా మనీ కోసమే చేస్తాం కదా. ఇంకా అదేదో మనం ఇంట్లో ఉండి పిల్లల్ని హస్బెండ్ని చూసుకుంటూ మనము ఏదో ఒక పనిని చేస్తూ ఎంతో కొంత ఎర్న్ చేస్తే అది మనకి సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఇంట్లో పిల్లల్ని చూసుకుంటున్నాను, హస్బెండ్ని చూసుకుంటున్నాను, ఇంట్లో నేనే అన్నీ చక్కగా నిర్వర్తిస్తూ పైన ఇంకా నేను నాకున్న టైంలో ఈ పని చేసుకుంటూ ఎర్న్ చేస్తున్నానని కూడా హ్యాపీనెస్ వస్తుంది. సో అలాంటి ఇంట్లో ఉండి చేసుకునే పనులు ఏమైనా ఉన్నాయా అన్నది ఆలోచించండి. ఇప్పుడు మా ఆడపడుచు అయితే బట్టలు అమ్ముతారండి, ఆన్లైన్ బిజినెస్ చేస్తూ ఆన్లైన్లో రీసెల్లింగ్ చేస్తూ ఇంట్లో కూడా బట్టలు అమ్ముతూ తను బాగానే సెటిల్ అవుతున్నారు. అలా కొంతమంది ఇంట్లో కర్రీ పాయింట్స్ లాంటివి పెట్టుకుంటూ ఉంటారు, లేదా పిల్లలకి ట్యూషన్స్ లాంటివి చెప్తూ ఉంటారు, డే కేర్ని రన్ చేయొచ్చు. ఇలా మనం ఆలోచించాలి కానీ మనకంటూ చాలా ఐడియాస్ వస్తాయి అనమాట. ఇంకా మీరు కావాలంటే యూట్యూబ్ కూడా చేసుకోవచ్చు, కానీ యూట్యూబ్లో మీరు ఖచ్చితంగా టూ త్రీ ఇయర్స్ ఓపిక్గా వెయిట్ చేస్తేనే మనకు వస్తుంది అనమాట. మీకు ఇన్స్టెంట్గా మా మనము ఎర్న్ చేయాలి అనుకుంటే కనుక మీరు స్కూల్లో టీచింగ్కి వెళ్ళొచ్చు, లేదా ఇంట్లో ట్యూషన్స్ చెప్పుకోండి. ఉద్యోగం చేసే వాళ్ళు మీ సరౌండింగ్ ఉంటే మీ పిల్లల్ని మేము చూసుకుంటాము, మాకు డే కేర్కి పంపిస్తారా అని అడగొచ్చు. వాళ్ళు ఈజీగా ఐదు పదివేలు ఇస్తారండి డే కేర్ చూసుకుంటే. ఒక పిల్లోని చూసుకుంటే మనకి నెలకి పదివేలు అయితే ఈజీగా వస్తుంది అనమాట. సో ఇలా ఏమైనా ఉన్నాయేమో ఆలోచించండి, కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబే చేయాలని మాత్రం ఆలోచించొద్దు. పదే పదే ఆలోచిస్తూ ఉంటే మనకి తెలియకుండానే ఏదో ఒక స్కామ్లో అయితే ఇరుక్కుపోతామండి.
సో మనము ఆ స్కామ్లో ఇరుక్కున్నట్టు కూడా తెలీదు. అయితే మనము రూపాయి పెడితే రెండు రూపాయలు వస్తుంది కదా, పది రూపాయలు పెడితే ఇరవై రూపాయలు వస్తుంది కదా అని స్టార్టింగ్లో వాళ్ళు బాగానే ఇస్తారండి. తర్వాత లక్షల్లో పెట్టించేసి కంప్లీట్గా మనల్ని ముంచేస్తారనమాట. ఆ తర్వాత మనం ఎంత ఏడ్చినా మనము ఆ అప్పులు తీర్చలేము. ఇప్పుడు చూడండి సరే, వాళ్ళు పది లక్షలు అప్పు చేసేసి పెట్టేశారు రాత్రికి రాత్రి. ఇప్పుడు పోలీస్ స్టేషన్ చుట్టూరు తిరుగుతున్నారు. పోలీసులు మాత్రం ఈ ఆన్లైన్ చేసే వాళ్ళని అంత త్వరగా కనిపెట్టలేరు కదండి. సో కొంచెం ఆలోచిస్తే మంచిదని మాత్రమే చెప్తున్నాను నేను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని, నేను ఆలోచించే విధానాన్ని మీకైతే షేర్ చేశానండి. మీకు నచ్చితే కనుక ఇలా ఫాలో అవ్వండి. ఇంట్లో ఉండి కూడా ఏదో ఒకటి చేసుకోవచ్చు, కిరాణా షాప్ లాంటిది కూడా పెట్టుకోవచ్చండి. సో ఇలా ఆలోచించండి, ఇదేదో చిన్న చూపు అయిపోద్ది, మనం ఇంత చదువుకుని ఇలాగ చేయాలా అన్నది కూడా ఏమొద్దు. ఏది చేసినా మనము మనీ ఎర్న్ చేయాలి, అది కూడా నిజాయితీగా ఒకరిని మోసం చేయకుండా సంపాదించుకున్న ఒక్క రూపాయి అయినా మనకు సంతోషంగానే ఉంటుంది. సో ఆన్లైన్ జాబ్స్ కావాలి అనేసి ఇలాగ ఫేక్లో అయితే ఇరుక్కుపోకండి.
ఏవైతే పనులు కంప్లీట్ చేయాలనుకున్నానో అవన్నీ కరెక్ట్గా ఫైవ్ ఓ క్లాక్ కల్లా కంప్లీట్ చేసేసానండి. తర్వాత అయితే వేడి నీళ్ళు పెట్టుకుని వేడివేడిగా డెటాల్ వేసుకుని స్నానం అయితే చేసేసాను. ఇదిగోండి షాను అయితే బయటకు వెళ్ళింది వాళ్ళ డాడీ తోటి. వాళ్ళ డాడీ పాపం త్వరగా వచ్చేసారు. షానుకు ఒక మెడిసిన్ తేలేదని చెప్పాను కదా, అది తీసుకుని వచ్చారనమాట. ఇంకా పైకి రాలేదు. ఈ లోపల షాను వాళ్ళ కిందకి వెళ్తే అది షాను మార్నింగ్ నుంచి బిస్కెట్ బిస్కెట్ కావాలని అడుగుతుందండి. అందుకనేసి మా వారైతే తీసుకెళ్లారు. ఇంకా ఈ దవడైతే ఇంత ఎత్తు వాచిపోయిందండి ఇప్పుడు షానుకి. ఆ మెడిసిన్ వేస్తే కొంచెం నొప్పి తగ్గుతుందేమో అనేసి తీసుకురావడానికి వెళ్ళారనమాట. సో నేనైతే ఏవైతే పనులు చేయాలనుకున్నానో అవన్నీ అయితే కంప్లీట్ చేసేసాను. ఇల్లు చాలా నీట్గా ఉందండి, ప్రశాంతంగా అనిపిస్తుంది ఇప్పుడు నాకు. సో నేను టు do list రాసుకున్నాను కదండి, ఏమేం పనులు కంప్లీట్ చేశాను అన్నది చూసుకుంటాను ఇప్పుడు. ఇంకా మ్యాక్సిమం అన్నీ కంప్లీట్ చేసేసాను. షానుని చదివించడం ఒకటి ఉంది. చదివించడం అంటే మళ్ళీ పిల్ల ఒంట్లో బాగోపోయినా చదివించాలా అది ఇది అని అనుకుంటారు. వాళ్ళకి చదివించడం అంటే అది ఒక ఆటలా ఉంటుందండి. నేను అలా చదివిస్తాను. పిల్లల్ని ఏమి ఇబ్బంది పెట్టనండి చదువు విషయంలో, అసలు నేను ఇబ్బంది పెట్టను, ఆడిపిస్తూనే చదివిస్తాను మా పిల్లల్ని. ఇప్పుడు షానుకి కానీ మనుకి కానీ పోనీ క్లాసు తీసుకుంటానన్నారు వాళ్ళ టీచరు. యాక్చువల్లీ మా ఆఫ్టర్నూన్ తీసుకుంటానని లింక్ పంపించారు, జూమ్ లింక్. కానీ ఏంటంటే షాను నిద్రపోయింది అనమాట, ఆడుకుంటూ ఆడుకుంటూనే నిద్రపోయింది. ఇంక అందుకనేసి సెవెన్కి తీసుకుంటానన్నారు. షాను వినగలిగితే షాను, లేదంటే మనుకి వినిపిస్తాను క్లాస్. సో చూద్దాం ఉండండి. హౌస్ క్లీనింగ్ అయిపోయింది, డిషెస్ క్లీనింగ్ అయిపోయింది, వాషింగ్ యూనిఫామ్ సాక్స్ అయిపోయింది, washing washing broom sticks door mats కూడా అయిపోయినాయి. ఓకే, షానుని కాసేపు స్టడీలో ఎంగేజ్ చేయాలి. షాను ఇప్పుడు మను వచ్చేసింది కాబట్టి మనుని కూడా. ఇంకా నెక్స్ట్ ఇప్పుడున్న పని కుకింగ్. కూర ఉందండి, అన్నం వండుతాను. చికెన్ ఉంది, మా వారు అడిగితే కనుక ఫ్రై పెట్టేస్తాను, చికెన్ ఫ్రై. ఇంకా డైరీస్ రాయించాలి పిల్లల చేత. నెక్స్ట్ ఇంకేమున్నాయి,
మళ్ళీ డిషెస్ని క్లీన్ చేయాలి. ఎర్లీగా పడుకోవాలి. సో ఇంక ఈ పనులు ఉన్నాయండి, కంప్లీట్ చేసేస్తే నా డే చాలా ప్రొడక్టివ్గా కంప్లీట్ అయినట్టు. ఇంకోటి షాను మను వచ్చేసారు.
ఈరోజు
షానుది ఈ ఫిఫ్టీన్త్ బర్త్డే ఉందండి. షాను బర్త్డే ఉందని చెప్పేసి నేను మా చిన్నమ్మ వాళ్ళు, మా తమ్ముడు వాళ్ళు, ఇంకా మా శ్రావణి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వస్తారనేసి పూతరేకులు అయితే తెప్పించానండి. ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు పంపిస్తామంటే ఇంకా షాను బర్త్డే ఉంది కదా అని టైంకి అయితే తెప్పించాను. బట్ పాప మా షాను ఇంకా పుట్టినరోజు చేసుకోదేమో.
చేసుకుంటా
మరి నీకు ఇది వచ్చేసినాయి కదమ్మా మమ్స్, ఇంట్లో ఉండి చేసుకుంటామమ్మా.
ఇంటిలో.
పాపమ్మ మా షాను బర్త్డే కోసం ఎంత ఆశగా ఎదురు చూసిందో. స్కూల్లో వీళ్ళకి స్టేజ్ పైకి పిలిచి అందరి చేత అసెంబ్లీలో క్లాప్స్ అవి ఇదే హ్యాపీ బర్త్డే విషెస్ అవి చెప్తారంటండి. పాపం వెయిట్ చేసింది కానీ ఇంకా వన్ వీక్ స్కూల్కి వెళ్ళకూడదు కదా, పాపం ఇంకా వెళ్ళదు. ఈ లోపల తగ్గిపోతే కనుక, అంటే చిన్నుకు అలాగా త్రీ డేస్కి నార్మల్ అయిపోయిందండి. అలా తగ్గిపోతే ఏమైనా వెళ్ళొచ్చు, లేదంటే ఇంక ఇంట్లోనే. ఫీవర్గా ఉంది పాపం ఇప్పుడు. చూసారండి దవడ ఎంత వాచిపోయిందో మా షానమ్మకి. మా షాను మా మనుకి ఇష్టమని పూతరేకులు, షానుకి ఇష్టమనేసి మామిడి తండ్ర తెప్పించానండి.
నాకు మామిడి తండ్రి
నీకు ఇష్టమేనమ్మా మామిడి తండ్రా? సరే మరి ఓపెన్ చేసి చూద్దామా?
చూద్దాం.
చూద్దామా? మా వారైతే ఆఫీస్ నుంచి వచ్చేసారు కదండి, టీ పెట్టమన్నారు, టీ పెట్టాను. నెక్స్ట్ అయితే ఇంకోండి స్టవ్ మీద స్టవ్ మీద రైస్ కడుగు పెట్టేశాను. ఇంకో నెక్స్ట్ పిల్లలు పాలు తాగుతా అన్నారు, పాలు పెట్టాను. ఇంకా పాలు తోడేద్దామనేసి మొత్తం అయితే కాస్తున్నాను అనమాట. ఇంకా మా ఆయనకైతే టీ ఇచ్చేసి వస్తాను. శివరు
తీగు.
షాను అయితే పాపము ఉసూరుమంటూ అలా పడుకుందండి. ఇక షానుకి జరగాల్సిన పోనీ క్లాస్ని మనుకైతే వినిపిస్తున్నాను అనమాట.
Part. He has a good part.
Yes, very nice. Okay.
I don't like the drink.
చదువు ఇక్కడ.
Boy. Yeah?
The
Yes. What is A R?
R.
Yes. What is the word then? The?
డ ఆ క్ dark,
Dark.
It's getting dark outside, right? Is it night or morning?
చీకటి.
I Don't like the dark.
Yes, good girl. అక్క ఈరోజు చాలా బాగా.
నిన్న చికెన్ బిర్యానీలా చేశాను కదండి. అసలే మనం ఫస్ట్ టైం చేస్తున్నాము, మొత్తం పాడు చేసేస్తానేమని నాలుగు ముక్కలు అయితే చికెన్ తీసాను అనమాట నైట్ వండుదామని. ఇంకా నిన్న నైట్ వండలేదు, ఇప్పుడైతే ఇది ఫ్రై కింద పెట్టేశాను నేను.
డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను మా వారు మను మాత్రమే తిన్నాం అన్నము. షానమ్మకేమో ఫుల్ ఫీవర్గా ఉంది బాగాని, ఇది అవడంతా వాచిపోయింది కదా పాపం, చాలా జ్వరం ఉందండి. సిరప్ వేయాలి, బట్ ఏమి తినలేదు పిల్ల, ఇంక అందుకనేసి ఇంకా జావ ఇస్తున్నాను, అన్నం తిన్నా అరుగుతుందా లేదా అనేసి జావ కాసాను. ఇప్పుడు షానుక జావ తాగిచ్చేసి సిరప్ చేసేసి మళ్ళీ పడుకోబెట్టాలి దాన్ని. ఇప్పుడు వరకు మేము ఇంకా తడిబట్ట అయితే పెడుతూ ఉన్నాము షానుకి తగ్గుతుంది అనేసి. ఇంకా పాపం అలా పడుకుని ఉందన్నమాట షాను. బొండి శాంతల్లి ఎలా ఉందమ్మా?
బాగుంది.
ఉందా? ఒళ్ళు మాత్రం వేడిగా ఉంది.
ఇంకా షాను కోసం అయితే బియ్యం జావ కాసానండి. మను ఏమో హోంవర్క్ చేస్తుంది. మనుకి హోంవర్క్స్ని చేయించేసిన తర్వాత ఇంకా షానుకైతే జావ తాగిస్తున్నాను. అది వేడిగా ఉంది, ఊదుకుంటూ అలా తాగుతుంది అనమాట స్లోగాని. మా మను తల్లి ఏమో ఇంకా వెనకాల కూర్చొని చూస్తుంది చూసారా. మా మను అసలు బియ్యం జావ తాగదండి, రాగి జావ తాగితే తప్పించి బియ్యం జావ తాగదు. ఇంకా నేను ఈ బియ్యం జావలో కొంచెం పెరుగు కలిపాను షానమ్మ కోసము. కంప్లీట్గా తాగలేదండి, నాలుగు స్పూన్లు మాత్రమే తాగింది షాను.
మనుకైతే హోంవర్క్ చేపించేసానండి. షాను చేత అయితే డైరీ ఒకటి రాయించాను, ఫీవర్గా ఉందని ఇంకా అదేం చదువుకోలేదు. ఇంకా వంట అయిపోయింది, డిన్నర్స్ కంప్లీట్ అయిపోయినాయి, డైరీస్ రాసేసారు పిల్లలు. సో పిల్లలిద్దరూ డైరీస్ రాసేసారు, గిన్నెలు తోమేశానండి. టైం అయితే టెన్ ఓ క్లాక్ అవుతుంది. ఇక మేము పడుకుంటున్నాం. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video.